ఇక మొత్తానికి నాకు మీరు ఇందాక చెప్పిన తంత్రాల్లో నాకు ఇంకొక తంత్రం కావాలి. ఇప్పుడు ఇంట్లో భర్త భార్య మధ్యలో, అన్నదమ్ముల మధ్యలో, తండ్రి కూతురు, తల్లి కొడుకు, హూఎవర్, లేదా ముసలి వాళ్ళు, వీళ్ళ మధ్యలో ఘర్షణ వాతావరణం ఉంటుంది. ఆ ఘర్షణ వాతావరణం కాస్త ఆస్తి వివాదాలకి, లేదంటే ఇంకేదో గొడవలకి, భార్య భర్తలు విడిపోవడానికి, పిల్లలు తల్లిదండ్రుల ఇంట్లోంచి గెంటడానికి, లేదా తల్లిదండ్రులే పిల్లల ఇంట్లోంచి గెంటడానికి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్ వస్తుంటాయి. ఒకప్పుడు అంటే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, ఇప్పుడు ఎవడికి వాడు దూరంగా ఉన్నా కూడా గొడవలు అయితే తప్పట్లేదు. బేసిక్గా ఆ ఇంట్లో సుఖశాంతుల వాతావరణం కావాలన్నా, భార్యాభర్తలు కలిసి వాళ్ళ జీవితాన్ని షష్టి పూర్తి వరకు హ్యాపీగా ఉండాలన్నా ఎలాంటివి ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
సార్ ఇక్కడ ఒక విషయం చెప్తాను చూడండి, ఎవరు బాధపడినా నేను పట్టించుకోను. ఇంటి నిండా సుఖశాంతులు విలసిల్లేది ఏదైనా ఉందంటే అట్లాంటివి ఉండవండి.
అవునా? అదేంటి ప్రజెంట్ మేము బాగానే ఉన్నాం.
అంతేనండి. అట్లా కాదు, అంటే ఇంట్లో అంతా సుఖశాంతులతో వర్ధిల్లి పిల్ల జల్ల ఇవన్నీ పాజిటివిటీస్, విపరీతమైన పాజిటివిటీస్ అన్ని వాళ్ళకే కావాలి అంటే అలా కోరుకునే ప్రత్యేక హోమాలు ఇలాంటివి పేర్లకు ఉంటాయండి పైకి, కానీ రియాలిటీ సక్సెస్ కావాలి.
చక్కగా పిల్లలందరూ ఇంట్లో ఉంటే తల్లి వెళ్ళి నాలుగు రవ్వ లడ్డూలు చేసి నలుగురికి ఇచ్చి, అమ్మ ఎంత బాగుందమ్మా మా కోసం ఎంత గొప్పగా చేసామనుకోను.
అదే ఈ అంత సీన్ లేదు, అదే ఏం లేదండి, అంత తిని ఏమీ లేదు అట్లాంటి హోమాలు అవి. నేను బేసిక్ ఒక్క విషయం అండి, ఎందుకు అంత హోమాలు చేసిన వర్కౌట్ కావని ఇంత గంటా పదాన్ని ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు మనమంతా ఫర్ ఎగ్జాంపుల్ ఫ్యామిలీ మెంబర్స్ అనుకో, మన ముగ్గురం అన్నదమ్ముల, ఈ కెమెరామెన్ అందరు కలిసి అన్నదమ్ములు, మీకు దశ ప్రకారం ఏదో ఒక దశ నడుస్తూ ఉంటుంది. మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఏదో రాహు నడుస్తున్నాడు, మళ్ళీ మళ్ళీ గురువే కావాలా, సో గురువు మీకు గురువు నడుస్తున్నాడు, నాకేదో శని నడుస్తున్నాడు, ఈయనకేదో కేతువు నడుస్తుంది.
నాకు రావద్దండి ఓకే అట్లాంటివి ఇవ్వండి.
ముగ్గురికి మూడు రకాలుగా అపోజిట్ ఎనర్జీస్ ఉంటాయి. అలాంటప్పుడు సుఖశాంతులు ఎక్కడి నుంచి వస్తాయి? మీరు అనొచ్చు హోమ ప్రక్రియలు చేసి అవన్నీ చేసారు చూడండి,
ఈవెన్ ఆ హోమాలు కూడా వీళ్ళందరూ కలిసే చేస్తారు.
అదే అవన్నీ కలిసే చేస్తారు. అదంతా అదొక రకమైన ఒక ప్లే అన్నమాట అదంతా. కానీ ఇన్ రియాలిటీ ఆ హోమం అయిపోయినాక రెండు గంటలు మళ్ళీ కొట్టాడుకుంటారు వీళ్ళు. ఏదైతే టార్గెట్ పెట్టింటారో అది వర్కౌట్ అవ్వదు. ఎందుకు వర్కౌట్ అవ్వదు అంటే because హోమం చేయించేవానికి ఒక ప్రాపర్ కాన్సన్ట్రేషన్ ఉండదు. వీళ్ళు ఏదో బాగుపడాలనే ఉద్దేశం అతనికి ఉండదు. అతనికి ఎంతున్నా ఏదో తీసుకున్నామా నాలుగు రాళ్ళు ఇలా చేసేసాము పోయామనేది కాన్సెప్ట్.
ఇక్కడ ఉన్న వీళ్ళ దశలు, అంతర్దశలు ఇవన్నీ పెద్ద పీకులాట ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి వర్క్ కావు. అందుకే నా దగ్గరికి ఎవరికన్నా మీరు అన్నట్టే సుఖశాంతులతో వర్ధిల్లే అవన్నీ కాదమ్మా అని చెప్తాను. మీరు సుఖశాంతులతో వర్ధిల్లలేరు, అది కాదు. కొంపన్నాక సమస్యలు ఉంటాయి. ఇండివిజువల్గా ఏమైనా కావాలంటే చేసుకోండి
సో ఇంత ఇందాక మీరు చెప్పిన తంత్రాలన్నీ కూడా సిక్స్టీ పర్సెంట్ మాత్రం మీరు అష్యూరెన్స్ ఇవ్వగలరు
అంతే. అది కూడా సరే, ఇంకొకటి ఇండివిజువల్ గానే చెప్పగలుగుతాను నేను అంతే. నాకు ఒక ఫ్యామిలీ ప్యాకేజ్ కింద అంత ఒక బంపర్ ఆఫర్ లాగా ఏదన్నా ఒక ప్యాకేజ్ చెప్పండి అంటే అది ఒక మీమ్ వస్తా అంటారు చూడండి అయింది, అది అవ్వదమ్మా అంటుంటాడు.
<laughs> ఓకే.
సో అది అలా అవ్వదమ్మా అనే చెప్తాను నేను. అట్లా ఇంటికి పది ప్యాకేజీలు వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే నేను ఒక ఫ్యామిలీలో డైరెక్ట్ చూశానండి. వాళ్ళు పాపం చాలా కష్టాల్లో ఉంటే చాలా భయంకరంగా ఒక భయంకరమైన హోమం చేయించారు అనమాట. అందరూ కలిసి ఉండడానికి ఒక హోమం చేయించారు. చేయించి నాలుగు రోజులకే వాళ్ళ ఇంటి వాళ్ళు పెద్ద కొడుకు వేరే కాపురం పెట్టారు.
ఇదేంటో
మరి ఏమని చెప్పాలి నేను? పండితులు తప్ప, హోమం తప్ప, లేదా సజెషన్ ఇచ్చిన వాళ్ళు తప్ప ఈ గ్రహస్థితిని అనాలా?
ఓకే,
ఇలాగే ఉంటాయండి అప్పుల కోసం భయంకరమైన హోమాలు వర్క్. కొంతమంది అంటారు అనమాట, ముందే అపాయింట్మెంట్ తీసుకునేటప్పుడే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అష్యూరెన్స్ ఇస్తేనే మేము కామాఖ్యకి వస్తాము అని చెప్తారు.
రావద్దు మీరు.
నేను చెప్తాను రావద్దండి అమ్మా, మీరు అమ్మవారి శక్తినే పరి పరీక్షిస్తున్నారా?
<laughs>
బ్రహ్మ విష్ణు మహేశ్వర ఇట్లా కూర్చోబెట్టింది ఆమె, మీరు ఆమెకు డీల్ చేసుకుంటారా ఏంటి? అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తేనే వస్తాము, ఎవరికి కావాలి మీ భక్తి?
<laughs>
ఇస్తే నేను ఇట్లా చెప్తానని ఊరికే నా మీద అట్లా కొంతమంది.
దేవుడా. నా ఇంకొకటి, మీరు నాకు ఆల్రెడీ అప్పుల బాధలు తీరనేది ఒకటి చెప్పారు, కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగకుండా ఉండడానికి ఒకటి చెప్పారు, అండ్ ఆయుష్ గురించి ఒకటి చెప్పారు, ఫ్యామిలీది చెప్పారు. ఇంకా ఇప్పుడు ఒకటి ఏంటంటే కొంతమంది లైక్ పుట్టుకతోనే కొన్ని లైక్ మూగతోనో చెవిటి గుడ్డి ఇట్లాంటి వాటితో పుడతారు. పాపం వాళ్ళకి తెలియదు అలా పుట్టాలని. పుట్టిన తర్వాత వాళ్ళ లోపం వాళ్ళకి తెలుస్తుంది, ఎదుటి వాళ్ళకి కూడా తెలుస్తుంది. అందరిలోనూ నేను ఒక్కనే డిఫరెంట్గా ఉన్నాను, అందరు నడిచేలా నేను నడవట్లేదు, అందరు చూసేలా నేను చూడట్లేదు. ఇప్పుడు అది వాళ్ళు ఏమైనా పూర్వజన్మలో చేసుకున్న పాపం అని నేను అనుకోను. ఏదో సంథింగ్ ఒంట్లో ఉన్న, అంటే వాళ్ళ తల్లి ప్రెగ్నెన్సీ టైంలో ఏమన్నా తినిందో లేకపోతే ఇంకేం చేయడం వల్ల వాళ్ళు అలా పుట్టుంటారు. వాళ్ళు బాగా అవ్వడానికి మీ దగ్గర ఏమైనా ఉంటుందా?
సార్ చూడండి, ఏ జాతకుడైనా కానీ ట్వెల్వ్ ఇయర్స్ వరకు టైం ఉంటుంది పుట్టినప్పటి నుంచి ట్వెల్వ్ ఇయర్స్. దానిని బాలారిష్ట దోషాలు అంటారు. ఈ దోష స్థితి ఎంత స్థాయిలో ఉందని చెప్పగలగాలి. దాన్ని బట్టి పరిహారాల ద్వారా, తంత్ర పరిహారాల ద్వారా ఏమైనా డెవలప్మెంట్ ఉందా అని చెప్పచ్చు.
ఓకే, ఇంతవరకు బాగానే ఉంది. ఇంకేం అడగాలి నేను? ఇంకా బోల్డ్ అన్ని క్వశ్చన్స్ ఉన్నాయి నా మైండ్లో. Now what happened, మీరు ముందు గెస్ట్ చేసినటువంటి కొన్ని సిచ్యువేషన్స్కి ఇప్పుడు మళ్ళీ వద్దాం. ఫ్లైట్ క్రాష్ ఒకటి, మంగ్లీది ఒకటి, అండ్ ఇంకోటి నేను స్టార్టింగ్ మిమ్మల్ని అడగడం మర్చిపోయాను, హర్ష సాయిని కూడా మీరు చెప్పారు ముందే ఈ అబ్బాయి జాతకం తర్వాత కొన్ని ఇలాంటివి ఉంటాయి, ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి లైఫ్లో అని చెప్పేసి అవి జరిగాయి. అది ఎలా ఊహించారు?
ఆయన horoscope చూసే ఊహించారండి. ఆయనకు రవి బాగా నీచపడిపోయాడు. రవి నీచంలోనూ ఆయన దశలు చూశాను. ఈ టైంకి కోర్టు సమస్యలు, చిక్కులు, ఈ టైంకి స్థానభ్రంశం అని ఉంది జాతకంలో. నేను చెప్పిన టైంకి ఆయన దేశం వదిలి ఎక్కడికి వెళ్ళిపోవడం, కోర్టు ఇదంతా ఇదైన తర్వాత మరి అక్కడ నుంచి బ్యాంకాక్ నుంచి మలేషియా నుంచి ఆయన రావడం జరిగింది. సో ఇదంతా నేను ప్రిడిక్ట్ చేసి ఒక వీడియో కూడా చేశాను. సో నాది ఎప్పుడో చేశాను, బట్ నాది చిన్న ఛానల్ కాబట్టి పెద్దగా అయ్యింది, ఓకే గోయింగ్ అని అంతే.
అది ఎప్పుడో గతం.
బట్ అలా చెప్పగలిగాను, చాలా చెప్పగలిగాను.
అలాంటి మాలాంటి వాళ్ళు చూసినప్పుడే మనం ఇట్లా కలుస్తూ ఉంటాం.
అదే అదే అది వన్ ఇయర్ వన్ బ్యాక్ నేను చెప్పగలిగాను, చెప్పాను నేను.
అదే సంగతి ఎప్పుడో జరిగింది, మాకు తెలుసు ఆ విషయం.
సో అలా చాలా ఇన్సిడెంట్ కొన్ని చెప్పానండి. అవి ఏమంటే లైమ్ లైట్ లేక రాలేదండి.